అరివో సాంబా ఇప్పుడు మనం ఏం చేస్తున్నావురా?
గురు, ఈ ఆట కొట్టి చూపిస్తావు గురు.
నువ్వెప్పుడు కరెక్టే.
తాజా వార్త, తాజా వార్త.
రాయుడు గారి అనుమతి లేకుండా మన ఊరు పొలిమేరలు దాటి ఓ గూడు బండి మన ఊర్లోకి వచ్చేస్తుంది. అందులో ఉన్న ఆసామి ఎవడో గాని కాసేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు. తాజా వార్త, తాజా వార్త.
గూడు బండైనా గూడ్సు బండి అయినా సరే మా నాన్న అనుమతి లేకుండా ఊళ్ళో రావడమా? సమ్మతించగా సమ్మతించను.
గురు, నువ్వు సమ్మతించినా సమ్మె చేసినా ముంగట పుడుతూ వచ్చేస్తుంది బండి.
పర్మిషన్ లేకుండా రావడమే కాకుండా పైగా మువ్వల చప్పుడు ఒకటే. అదిగో సాంబా ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా?
గురు, ఆ బండి నాపి శాల్తీ లేపి ఫటఫట్లాడించి మీ నాన్న పరువు నిలబెడతావు గురు.
కరెక్ట్. రేయ్, బండిలో పడుకున్న బాట్కోనాయాల పర్మిషన్ లేకుండా ఈ ఊళ్ళో కాలెడితే తలగిరిపోతుంది తెలుసా? రేయ్, ఈ రాయుడి కొడుకునే తంతావురా, పైగా గేదెలా కాలుతో తంతావా? క్లోజ్, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. అయ్యో సాంబా, ఇవాళ వీడిని మనం ఏం చేస్తున్నావురా?
గురు, ఈ వేళ వీడి చాప్టర్ క్లోజ్ చేస్తాం గురు.
ఒరేయ్ రాయుడు కొడక, ఈ ఊరే కాదు ఈ దేశంలో ఏ ఊరు కూడా ఎవడబ్బ సొమ్ము కాదు. కనుక వచ్చేవారికి అనుమతులు పర్మిషన్లు అక్కర్లేదు.
కానీ మా ఊరి పద్ధతి.
ఏ పద్ధతైనా ఈ వేళ నుంచి మారి తీరాలి. ఎందుకంటే మనం దిగాం కనుక. అరివో సాంబా, ఇప్పుడు మనం ఏం చేస్తాంరా?
గురు, మా గిరిబాబును వదిలేస్తావు గురు.
Not correct, not correct. Roy, వాడిని తీసుకువెళ్ళి మూతి మీద మొహం మీద కాపలం పెట్టండి. రైట్.
100 200 వేసుకో. బాబా తొందర వేసుకో.
ఎవరా నువ్వు? నిన్ను చెడు కూడా ఆడిచేస్తాను.
ఈ స్థలం తాలూకా యజమాని అనుమతి లేకుండా నువ్వు ఇక్కడ సారా కొట్టు పెట్టినందుకు నిన్ను ఫుట్బాల్ ఆడించేస్తాను.
ఏరా, పరగడుపునే ఫుల్లుగా పుచ్చుకుని వచ్చావా? స్థలము యజమాని అంటున్నావు, ఇక్కడి నుంచి నోరు మూసుకుని వెళ్ళకపోతే
అది అలా నోరు మూసుకో. చూడో, ఈ స్థలం నాది, ఈ ఇల్లు నాది కాదని ఎవరైనా అన్నాడే అనుకో, వాడి తలకాయ లేచిపోద్ది. నువ్వు నీ సామాన్తో అరగంటలో ఇక్కడి నుంచి ఖాళీ చెయ్యకపోతే నిలువునా చీరేస్తాను. సంజయ్,
గురు, పరిస్థితులు ఏం బాగాలేదు, సామాను సీసాలు సర్దేద్దామా?
రే తాడి చెట్టు నా కొడక, ఊరు పేరు లేని ఎవడో కొట్టు ఖాళీ చేయమంటే చేస్తామంటారా?
అది ఏంటి గురు, పళ్ళు రాయకొట్టారు, టేబుల్ అన్ని ఎరిగి కొట్టారు.
రే నోరు మీరా, లేకపోతే నీ పీకి నొక్కే.
అరగంట పోతే ఆడు అదే చేస్తాడు.
నోరు మీరా గాడిద. రే భద్రన్న కొడక, అలవగట్టుకాడ పకీర్గాడు వాడు మనుషులు ఉంటారు, వెనక దాన్ని పోయి తొందరగా తీసుకురా.
ఇంకా మీకు 8 నిమిషాల టైం ఉంది. ఇదిగో నా దగ్గర 2 సిగరెట్లున్నాయి. ఒక్కొక్కటి కాల్చుకోవడానికి 4 నిమిషాలు పడుతుంది. ఈ 2 సిగరెట్లు కాల్చుకుని నేను గృహప్రవేశం చేస్తాను, గుర్తుంచుకో.
ఆ పకీర్ గారు మనుషులు ఇంకా రాలేదేరా?
అదృష్టవంతులు వాళ్ళు ఇంకా రారు.
ఓరి నా కొడక, నీకు దండం పెడతాను, నువ్వు నోరు మీరా.
రాయ్ సారా కొట్టు, రెండో సిగరెట్ కూడా వెలిగిస్తున్నాను.
గురు, వెళ్ళి చుట్టా కాల్చమని చెప్పండి, టైం కలిసి వస్తుంది.
వాడు గట్టిగా దమ్ములాగేస్తున్నాడు గురు, ఇక దాటేద్దామా గురు?
అదే మంచిదంటావా?
మంచిది గురు.
గురు, ఈ ప్రపంచంలో దీనికన్నా మంచి అవకాశం ఇంకా ఏం లేదండి. గురు, పకీర్ గారు మనుషులు వేసుకొచ్చాడు.
రే పకీర్, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఆ రోడ్డు మీద కాళ్ళు నిగరదని కూర్చున్నాడే వాడు నా కొట్టంత బీభత్సం చేశాడు రా. వాడు అంత చాల్చాలి.
ఎవడు ఆ పిచ్చిగాడ? ఫెడేల్మని కొడితే పాడెక్కుతాడు. సరే గాని ముందు మనోడికి మందు ఇచ్చుకో.
రాయ్ గంగులు, నువ్వు కౌరంపిన చిల్లర నా కొడుకులు వచ్చినట్టున్నారు. కావాలంటే ఆయుధాలు కూడా తెచ్చుకో.